ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని కోరుకున్న విద్యార్థులకు ఒక చిన్న కథ చెప్తాను వినండి. నిజంగా జరుగుతున్న కథ. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అనుకునే వాళ్ళందరూ గ్రామీణ ప్రాంత వాసులేనండి. చాలా వరకు 90% పట్టణ ప్రాంత వాసులు అనేవారు ప్రైవేట్ రంగంలో, సాఫ్ట్వేర్లో వీటిల్లో ఎక్కువగా ఆలోచిస్తుంటారు వాళ్ళ ఉపాధి కోసం. అయితే మారుమూల గ్రామం, కొండకి 20 కిలోమీటర్లు మారుమూల గ్రామం, తాగడానికి కూడా నీటి సదుపాయాలు లేక 5 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ అమ్మగారేమో నీటి కోసం వెళ్తున్నారు. తండ్రి ఉదయాన్నే వ్యవసాయ కూలీ కోసం బయలుదేరుతున్నాడు. వాళ్ళకున్న 10 సెంట్ల భూమిలో కూడా సాగు చేసుకుని కూలికి వెళ్ళి కష్టపడి వచ్చి ఎంతో కొంత సంపాదిస్తున్నాడు. ఇలా సంపాదిస్తూ అత్యంత పేదరికం ఎదుర్కొంటున్న ఒక గ్రామంలో ఒక విద్యార్థి తను బాల్యంలో ఎంతో పేదరికం అనుభవించి పండక్కి బట్టలు వేసుకోవడానికి కూడా బట్టలు లేక తన తోటి ధనికులైన పిల్లలను చూసి కనీసం ఇంట్లో విద్యుత్ లేక, చూడడానికి టీవీ లేక ఎంతో బాల్యంలో ఈ యొక్క దుర్బలమైన పేదరికాన్ని అనుభవించి ఆ పిల్లాడు ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు. కానీ క్లాసులో చురుగ్గా ఉంటాడు. చురుగ్గా ఉండి 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదివి ఆ ప్రభుత్వ పాఠశాలలో మంచి మెరిట్లో సాధించి తదుపరి ఇంటర్మీడియట్ సాధించి తదుపరి ప్రభుత్వ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా డిగ్రీ కూడా మధ్యలో డిస్టెన్స్లో చేసి ఒక మంచి ఒక ఎస్ఐగాను, ఒక మంచి ఒక ప్రభుత్వంలో గ్రూప్ 2 ఉద్యోగంలోను, ఒక మంచి ప్రభుత్వ కొలువును సాధిస్తే ఆ యొక్క కుటుంబం పరిస్థితి ఎలా మారిందటంటే తెలుసా? తరువాత వాళ్ళ అమ్మగారికి 5 కిలోమీటర్ల దూరం నీటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నివాసాన్ని పట్టణానికి మార్చుకున్నారు. తండ్రి రోజు కూడా 10 సెంట్ల భూమిలో కష్టపడి తిరిగి క్యారేజ్ పట్టుకుని కూలికి వెళ్ళాల్సిన పని లేదు. దర్జాగా హ్యాపీగా ఇంట్లో పని వాళ్ళని పెట్టుకొని నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తూ మంచి సమాజంలో గౌరవాన్ని పొందుతూ ఇలాంటి దుర్బలమైన జీవితాన్ని 25 సంవత్సరాల వరకు చూసిన ఆ అబ్బాయి కళ్ళల్లో ఆనందం. మా తల్లిదండ్రులు నాకు ఇంతకాలం కూడా ఇంత సేవలు చేశారు, మిగిలిన కాలం వాళ్ళకి సేవలు చేసుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గరుండి చూసుకుంటూ వారి కోసం తప్పించిపోయి సమాజంలో ఎక్కడ చూసినా ఇతని కోసం చాలా గొప్పగా తల్లిదండ్రులు కూడా బాగా పిల్లవాడిని పెంచాడని పొగుడుతూ ఇంత సమాజంలో ఇంత ఒక గ్రామం చూసుకుంటే 2000 జనాభా ఉంటుంది. అందులో నీకు అలాంటి గుర్తింపు పొందితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. జిల్లా వ్యాప్తంగా నీకు ఎలాంటి గుర్తింపు పొందితే ఎలా ఉంటుంది? ఒక కటిక పేదరికంలో ఉన్న నువ్వు ఈరోజు ఇలా ఒక పెద్ద అధికారిగా మారాలి, లేదా ఒక కనీసం కానిస్టేబుల్, కనీసం ఏదైనా పంచాయతీ సెక్రటరీ, లేదా కనీసం ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒకటి నువ్వు సంపాదిస్తే ఆ యొక్క గుర్తింపు నీ గ్రామము, మండలము మొత్తం కూడా నీ పేరు చెప్పుకునేటప్పుడు నీ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం చూడు.
ఎక్కడో వెనుకబడిన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ విధంగా సాధించాలంటే ఒక్కసారి ఎంత కష్టపడాలి. ఈరోజు ఎంత పోటీ పెరిగిపోయింది. 6 లక్షల అప్లికేషన్స్ వెళ్తూ 1000 ఉద్యోగాలు కూడా లేని పరిస్థితుల్లో నువ్వు సాధించాలి. మీకోసం నేను చెప్తున్నాను, నేను ఒక మెంటర్గా ఉంటాను. నేను ఒక గ్రూప్ 2లో గెజిటెడ్ కేడర్లో ఉన్న ఒక వ్యక్తిని కనుక 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. నువ్వు అదే పొజిషన్లో ఉంటే నాతో జతకలుపు, నేను నీకు మెంటర్గా ఉంటాను. సో ఈ మెంటరు ఖచ్చితంగా క్లాసుల్లో రోజు కూడా లైవ్లో మీకు ప్రతిరోజు కూడా మోటివేట్ చేస్తూ మంచి మెటీరియల్ తయారు చేసిస్తూ మీకు నేను ఉంటాను. ఒక్కసారి ఆలోచించండి, ఇమేజ్ చేయండి, ఒక జీవితం ఎలా మారిపోయింది. మరి అదే గ్రామంలో మంచి ధనికుల కుటుంబమే, మరి వాళ్ళ పిల్లవాళ్ళు సెటిల్ అవ్వకుండా అలాగే ఉన్నారు. వాళ్ళని వీళ్ళు దాటి వెళ్ళిపోతున్నారు. ఎలా అంటే నీ యొక్క సామర్థ్యం, నువ్వు పడిన కష్టం, నువ్వు మీ తల్లిదండ్రుల కష్టాన్ని చూసి చదివి ఉద్యోగం సంపాదిస్తే నీ యొక్క భవిష్యత్తు నీ తరతరాలు మారిపోతుంది. నీ నెక్స్ట్ జనరేషన్, నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు భవిష్యత్తులు మారిపోతాయి. ఎందుకు ఇంకా అలా ఉంటావు? సో నీకు నేను మెంటర్గా ఉంటాను, నువ్వు ఖచ్చితంగా ఈ విజయం సాధించగలవు. మరి గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది 60 రోజులు మాత్రమే ఉంది కనుక దానికి ఒక మంచి ప్లాన్తో నేను వస్తున్నాను. 60 రోజుల సిలబస్ని బైఫర్కేట్ చేసి ఒక లైవ్ ముందు ఉదయం 8:30 లోపు మరియు సాయంత్రం 7 నుంచి 10 నలుగురు అద్భుతమైన ఫ్యాకల్టీలు, 70% నేనే చెప్తాను. మరి మంచి ఫ్యాకల్టీతో మీరు చదవాల్సిన ఏదైతే కాన్సెప్ట్స్ ఉన్నాయో కష్టంగా ఉంటాయి కనుక ముందు లైవ్లో ఎనాలిసిస్ చేస్తాం, చదవడానికి సులభం చేస్తాం. యాప్లో మెటీరియల్ పెడతాం, ఆ మెటీరియల్ చదివి అంటే ఇది సులభం అయిపోతుంది. లైవ్లో ఎనాలిసిస్ వల్ల ఈజీగా చదువుతావు. తర్వాత రోజు 2-3 ఎగ్జామ్స్ రాస్తావు. ఇలా ఈ 60 రోజుల సాధన చేయి, నీకు ఎందుకు రాదు అని ఆలోచిస్తాను. చాలామంది ఆలోచిస్తున్నారు ఇది కేవలం 2000 రూపాయల కోర్సు. ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు 2000 కోసం ఆలోచించుకోండి. కఠినమైన పేదలైతే నాకు చెప్పండి, నాకు పర్సనల్గా చెప్పండి, నేను ఇంకా మీకు ఫేవర్ చేస్తాను. సో 2000 కోసం ఆలోచించకండి. మీరు ఈ ప్రిలిమ్స్లో జాయిన్ అయితే మెయిన్స్లో ఇష్యూస్ కూడా చాలా వరకు కవర్ చేసి వెళ్తున్నాం. సో మీకు ఉద్యోగం 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంటుందండి, 1 ఇయర్ వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది. మీకు ఉద్యోగం తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా 60 రోజుల ప్లాన్, 45,000 కాంపిటీషన్ అయినప్పటికీ కూడా, 45,000 కాంపిటీషన్ అయినప్పటికీ కూడా, అంటే 1:50లో 6 లక్షల పైగా అప్లికేషన్ వస్తే 45,000 మంది చేస్తారు. కానీ 5,50,000 పైగా ఉండిపోతున్నారే, అందులో ఉంటే నీ పరిస్థితి ఏంటి? 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసావు. ఈ ఒక్క 2000 కోసం ఆలోచించుకు, నీకు ఇది బాగా ఉపయోగపడుతుంది, నీకు బాగా ఉపయోగపడుతుంది. అర్థమైందండి? సో ఒక్కసారి ఆలోచించండి, ఆ యొక్క గ్రామంలో ఉన్న యువకుడు నువ్వే అయితే నీ ఉద్యోగం ఏ విధంగా మారుతూ, ఇలా మంచి గెజిటెడ్ ఆఫీసర్ అయితే, ఒక ఎస్ఐ అయితే, ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం అయితే, అలా చేసే విధంగా మేము ఉంటాం. నీ వెనక ఒక మంచి మెంటర్గా ఉంటాం. అందరూ కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యండి. అలాగే మరి ప్రస్తుతం అన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి కనుక మీరు ఈ యొక్క దీనిలో జాయిన్ అయితే ప్రతిదీ ఎలా చేయాలో మేము చెప్తాం. ఓకేనండి. Thank you one and all.